రైతు మిత్రులారా, ఈరోజు మనం ఒక ఎకరం పొలంలో కేవలం నాలుగు మాసాలలో మూడు లక్షలకు పైగా ఆదాయం ఎలా పొందవచ్చో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న విన్నపం. మీరు ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. వెల్లుల్లి ఇది ఒక సుగంధ ద్రవ్యం. సంవత్సరం పొడుగునా దీనికి డిమాండ్ ఉంటుంది. ప్రతి ఇంట్లో ప్రతిరోజు వెల్లుల్లి తప్పనిసరిగా వాడతారు. ప్రతి వంటకంలో దీన్ని ఉపయోగిస్తారు. వెల్లుల్లిని కేవలం సుగంధ ద్రవ్యమే కాకుండా ఔషధాలలో కూడా ఉపయోగిస్తారు. బహుశా మీరు చూసే ఉంటారు, ఈ సంవత్సరం వెల్లుల్లి ధరలు ఎంత తారాస్థాయికి చే చేరుకున్నాయో. వెల్లుల్లి శీతాకాలంలో సాగు చేయడానికి చాలా ఉత్తమమైన కాలం. దీనికి అనువైన నేలలు బంక నేలలు, సారవంతమైన నేలలు మరియు ఎర్ర నేలలు ఈ పంటకు చాలా అనుకూలం. ఈ చలికాలంలో తేమగా ఉండటం వల్ల ఈ వాతావరణం వెల్లుల్లి సాగుకు చాలా అనుకూలం. వెల్లుల్లి కోతకు వచ్చే సమయానికి వేడి వాతావరణం అనేది కూడా దీనికి అనుకూలం. వెల్లుల్లి పంటకాలం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు. అయితే వెల్లుల్లిని విత్తనంగా ఎంచుకునేది చాలా ముఖ్యమైన భూమికను పోషిస్తుంది. విత్తనంగా ఉపయోగించే వెల్లుల్లి గడ్డ లావుగా ఉండాలి, పాయలు లావుగా ఉండాలి. అలాంటప్పుడే మీకు అధిక దిగుబడి వస్తుంది. మంచి యాజమాన్య పద్ధతులను పాటిస్తే ముప్పై నుంచి యాభై క్వింటాల మధ్య దిగుబడిని తీసుకోవచ్చు. వెల్లుల్లిని విత్తుకునే ముందు కార్బండిజంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తే దూరానికి వస్తే బోదెకు బోదెకు మధ్య ఇరవై ఐదు సెంటీమీటర్ల దూరం ఉండాలి. మొక్కకు మొక్కకు మధ్య పది నుంచి పన్నెండు సెంటీమీటర్ల గ్యాప్ ఉండాలి. అంటే ఒక ఒక పాయ నాటుతాం కదా, పాయకు పాయకు మధ్యన పది నుంచి పన్నెండు సెంటీమీటర్ల అంతరం ఉండాలి. ఇక ఎరువుల విషయానికి వస్తే మనము దుక్కి చేసేటప్పుడు దుక్కిలో రెండు బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు ఒక పాకెట్ ఎవర్ గ్రీన్ గోల్డ్ను వాడాలి. వీటికంటే ముందు భూమిని బాగా చదును చేసి మూడు నుంచి నాలుగు ట్రాక్టర్ల పశువుల ఎరువును చల్లుకోవాలి. ఇక నీటి విషయానికి వస్తే దీన్ని డ్రిప్ ద్వారా లేదా కాలువల ద్వారా లేదా రెయిన్ పైపుల ద్వారా దీన్ని పారించుకోవచ్చు. ప్రతి పది రోజులకు ఒకసారి నీటి తడులను ఈ మొక్కలకు ఇవ్వాలి.
విత్తిన ప్రతి నెలకు ఒకసారి చేలో కలుపును తీయాలి. వెల్లుల్లిని నాటిన నెల రోజుల తర్వాత ఒక కాంప్లెక్స్ కట్ట మరియు ఒక పాకెట్ ఎవర్ గ్రీన్ గోల్డ్ను పైపాటు మందుగా వాడ చల్లాలి. అంతేకాకుండా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఎవర్ గ్రీన్ బూస్టర్ అనేది రెండు గ్రాముల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. పంట కోసే పది రోజుల ముందు నీటి తడిని తప్పనిసరిగా ఇవ్వాలి. పంట కోయడానికి వచ్చింది ఎలా తెలుసుకోవాలి అంటే, మొదట వచ్చిన ఆకులు వాలిపోయి ఉంటాయి, ఎర్రబడి ఉంటాయి. వెల్లుల్లి చెట్లను పీకిన వెంటనే లేదా తవ్విన వెంటనే ఎంబటే ఎక్కడికి అక్కడ ప్యాక్ చేసుకోకుండా పీకిన చోటనే అలాగే రెండు మూడు రోజుల వరకు సూర్యరశ్మి సోకేటట్లు ఉంచుకోవాలి. ఈ పద్ధతులన్నీ సక్రమంగా మీరు పాటిస్తే ముప్పై ఐదు నుంచి యాభై క్వింటాళ్ళ మధ్యన దిగుబడి తీసుకోవచ్చు. ఎవర్ గ్రీన్ గోల్డ్ మరియు ఎవర్ గ్రీన్ బూస్టర్ కావాల్సిన వారు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.